బంగారు తొట్టిండ్లి కలలే కన్నాను అమ్మ నా చెలియాలారా. గోవిందా గోవిందా పాలు దాపిన పాలాడి రామా కలలే కన్నాను అమ్మ నా చెలియాలారా.
గోవింద పాలు దాపిన పాలాడి నేను కలలేగన్నాను అమ్మ నా తెలియాలారా.
గోవిందా అమ్మా చెలి మన్
అదేమిటమ్మా?
ముట్టిగుడ్డలు పురిటిగుడ్డలు బాలలోగే బంగారు తొట్టిండ్లి పాలు దాపిన పాలాడి ఇటువంటివన్నీ నా కలలాగా పడి ఉన్నాయి కదా బాబు.
సరే, అవును, ఆ మంచిదమ్మా.
ఇటువంటి కలలు వచ్చినప్పటి నుంచి నాకు కొన్ని ఫలములు తినాలని ప్రేమ కలుగుతున్నది నాయనా.
నుంచి అవి ఎటువంటి ఫలములమ్మా?
ఆహా మామిడి ఫలముల పైన మనసాయ నాకు బాబు,
మామిడి ఫలముల పైన మనసాయ నాకు బాబు,
ఔరా మట్టి పిల్లల పైన మెదలాడే నాది మనసు,
మట్టి పిల్లల పైన మరలాయ నాదు మనసు,
ఔరా కర్రీ బొగ్గుల పైన కదలాడే నాది మనసు,
కర్రి బొగ్గుల పైన కదలాడ నాదు మనసు,
మనసాయ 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 నోరి బాబు.
మనసాయ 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 నో బాబు.
బాబు తలారి, మామిడి ఫలములు మట్టి పిల్లలు కర్రి బొగ్గులు తినాలని ప్రేమ కలుగుతున్నది కదా.
అమ్మా, ఆ ఆ ఇటువంటి ఫలములు తినాలనిపిస్తుందా?
అవును తలారి.
ఇప్పుడు ఎన్ని మాసములైందమ్మా?
ఆహా ముదుముగా వినరా బాబు మూడొక్క మాసములు,
ముదముగా వినరా బాబు మూడొక్క మాసములు,
ఔరా వేడుకతో వినరా బాబు ఏడొక్క మాసములు,
వేడుకతో వినరా బాబు ఏడొక్క మాసములు,
ఔరా తొందరగా వినరా బాబు తొమ్మిది మాసములు.
తొందరగా వినరా బాబు తొమ్మిది మాసములు.
తలారి, తొమ్మిది మాసాల నుండి పదొక్క మాసంలోకి ప్రవేశిస్తున్న సమయమున నేను బాలడప్పులే తలాచారాలేకున్నాను.
మా నిండి ఆహా ఆ వెళ్ళి
నీవే చోటనైనా వెళ్ళి ఒక మంత్రసానమని పిలిపించి నా కానుపులట కడ తీర్చు బాబు.
మంత్రసాని గాల్లా కడిపే లేదు కదా నీ మగమ్మయ్య.
అవును తలారి,
ఎవడు ఆయమ్మకు లోకడి రా లోకడి ఆయమ్మకు
కడుపు లోపల బీరువాలు పెట్టి ఇటుకొచ్చినావా?
అట్లా కాదురా మా అప్ప, ఆయమ్మకు తొక్కలు ఇసురు ఇసురు తొక్కలు ఇట్లా ఇసురు తొక్కలు.
ఉసిరు దొక్కలా? నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్ అమ్మా?
అవును తలారి,
ఎట్లా
నీకు అవసరమా? నీకు రాజ్యాంగం జరుగుతుంది, నీకు అవసరమా? చెప్పిన పని చేయవా నువ్వు?
బా, ఎంత ఉందిరా సముదాయ భవనం నాయనా. నాకేళొచ్చమ్మా మంత్రసాని గల్లా పిలిపిస్తానమ్మా.
అవును బాబు, తొందరగా వెళ్ళిరా బాబు.
సరే,
సరే బాబు. ఏం నైనా, ఏం పాట?
కొత్త సినిమా పాట. దెబ్బలు పడతాయిరో రాజా, దెబ్బలు పడతాయిరో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయిరో.
పద లోపల పోయి నాలుగు కేజీలు మైదా పిండి పిసకపో.
పిచ్చికాదు కాదమ్మా, కిసిక్ పి కిసిక్ పిసిక్ కిసిక్కు
ఆయమ్మ ఇంకా అంత అప్డేట్ అయ్యలేదు లేరా?
అయింట్లేదా? సరే అయితే పోయేసి రాపమ్మ.
సరే సరే.
ఏడెవరన్నా ఉండారమ్మా కానుపు చేసేవాళ్ళు? ఉంటే వాళ్ళ పేరు అట్లా చెప్పండి అమ్మో. ఏం పేరు? పేరమ్మా? యా పేరమ్మా? ఈ ఒక్కరు ఈ పేరమ్మా. అయ్యో రామా, మొన్న ఏరే తాకి పిలుచుకుంటే కానుపు చేసాక కానుపు బాగు చేసింది మగబిడ్డ.
ఎలా
బొట్టు కోయమంటే వాడిని
ఏదో పని వాడు రే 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 పైగా రే రే చెప్పరు రే అమ్మ చేసిందో ఓ నీ పాసుకులా.
బట్నేలు కోసేసింది. మా పేరమ్మ ముద్రప్ప.
సరే
వేరే వాళ్ళతో ఎవరినన్నా పిలుచుకొని రాళ్ళ. ఓయ్ పాప మద్రసాని. పాటల పల్లకి వై ఊరేగే చిరుగాలి, కంటికి కనపడవే నిన్నెక్కడ వెతకాలి, నీ తోడు లేనిదే శ్వాసకు శ్వాస ఆడదే, నువ్వే చేరుకోనిదే గుండెకు సందడుండదే, నీ కోసమే అన్వేషణ నీ రూపురేఖలేవో ఎవరినడగాలి. పాటల పల్లకి వై ఊరేగే పెరమ్మా, కంటికి కనపడవే నిన్న. కాళ్ళు ముడుపు, కాళ్ళు ముడుపు. ఓయ్ పాప మంత్రసాని రాపప్పా, నేనే మీ ఎక్క మొగుడు.
ఆడవాళ్ళతో అట్లా అంటారు రే, పరకలేస్తారు.
ఎలా ఎప్పుడో తిన్నిట్లుండవే.
నాకు తల్లే
రాపప్పా. లోలాకుల కమ్మల పక్కన మాటిలే నడుచు పక్కన మాటిలే. పా ఏముంది రే పెగరు. ఓ బాబన్నా
అవురా గుళ్ళ పులకనాములో నాకు మనకు కుదురు
పబమ్మే.
ఆహా పదశీరా శంకర పెట్టి పైన పోతాదే నడుచు పడిపోతాది.
పదశీల సంకన పెట్టి పైన పోతానే నడుచు పడిపోతానే.
అవురా వాడిచ్చిన మందు ఒళ్ళే పట్టదులే మనకు ఒళ్ళు పట్టదురా.
వాడిచ్చిన మగాల ముందు వల్లే వల్లే.
వాంచి పారదంగా అట్లే.
ఆ పాడు మాత్రం బాగా దప్పంగా ఉంది.
ఎక్కడ పోయిరు స్వామి? ఏముంది పిగర బాబున్నా ఏడబట్టు కూర్చుంటివా? రా పాపా.
గాజుల గాజుల
గాజులు గాజులు చిన్నాడా మంచి గాజుల
చిన్నోడా, మంచి గాజులు చిన్నాయి చిన్నోడా, ఒరే చిత్తూరి గాజులు, భలే గ్యారెంటీ గాజులు, ఒరే చిత్తూరి గాజులు, భలే గ్యారెంటీ గాజులు, ఒరే గాజుల గాజులు చిన్నోడా మంచి.
వా ఎర్ర ఎర్రని దానా, ఓ ఎర్ర బుగ్గల దానా, ఎదురుగా ఉండి ఏల నమ్మి మాటలాడావు.
ఆహా,
చీరెంత బాగుంది, నీరవికెంత బాగుంది. అయ్యో దూరంగా ఉండమ్మా. అబ్బ చీర రవిక కలవని చోటు చోటు బాగుంది. అరే వంపు సొంపుల నడుము, నీ వయ్యారముల నడక, నీ వయ్యారముల నడకలోనే నా. అయ్యో నాకెట్లా ఉంటే మీకెట్లా ఉంది పెద్ద అయిపో. పంచి పంచి దిగేడు స్వామి. పా ఏముండా పాపా.
ఏమండి?
సూపులతో గుచ్చి గుచ్చి సంపకే మేరా, ఏయ్ గుండెల్ని గుల్ల చేసి జారకే మేరా. నీ ప్రేమ కోసం నేను పిచ్చోయో, నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయాని. నీ కళ్ళు నీ కళ్ళు నీ కళ్ళు పేలిపోను చూడవే. అయ్యో ఇదేంది మగోళ్ళు చెక్కే రకం రే, ఎగబడుతుంది.
లే
బాబా
ఏంది మింగరా
అమ్మయ్యా వెళ్ళిపోయా పాపా.
పైన ఘాటు పోయి ఉంటుంది. ఏంపా?
నీకు పెళ్ళి అయిందా?
లేదండి.
అయిందా?
లేదురా.
అయితే నాకు అయిందా?
ఇది మళ్ళీ ఇచ్చా? లేదా?
అయిందా నీకు?
నాకు లేదప్పా.
అయితే నాకు లేదు.
అయ్యో నీకు కాకటి నాకేమిరా?
మన ఇద్దరం ఖాళీనే కదా, పదాం రా.
నిజమే. యాటకే యాటకో
ఓ తాకే దూరము
నేను రానప్పన్ని గొట్లే ఇక్కడ.
నేను చదవలేక బెల్టికి పోతాలే. ఓహో, ఏమి బాగా దాగానే ఉండదా?
ఉంటుంది ఉంటుందిరా.
రే ఇక్కడ అన్ని కంప చెట్లే.
అయ్యా ఈ పక్క పోతే ఈ పక్క, ఈ పక్క పోతే ఈ పక్క కుచ్చుకుంటానే ఉండాయి.
వద్దప్ప. నిజమే. ఊనరా.
ఏమందంగా ఉన్నావు పాపా.
ఏమండి?
అందమైన దానా
అవరేవా.
చందమామ లాంటి దానా,
ఆహా
నీ అందమంతా చూసి వహవా వహవా నే మురిసిపోతి జానా.
చూసి అబ్బాబాబా.
ఏయ్ అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా. ఏయ్ ఏయ్ హైదరాబాదులోన
ఆహా
హైటెక్ సిటీ నాది పాపా.
నీదా? ఏమి
హైటెక్ సిటీలోన
సిటీలో ఏ మాట? లే అది ఏ మాట?
ఏంది చెప్ప
కాశ్యం గరిచింటే దుద్దుకుంటాండా.
ఓ నీ పాసుకోలే.
హైటెక్ సిటీలోన
అబ్బా బాగా దుద్దు, బాగా
అరే
సేమ్ గరిచింది నేనే అట్లే.
దుద్దరా అప్పయ్యా, నువ్వు బాగా దుద్దా, తాతకు లేచి ఉరకల్లా.
జాగ్రత్త చుట్టుకో.
హైటెక్ సిటీలోన ఆటాడుకున్నము రాయే, హైదరాబాదులోన హైటెక్ సిటీ నాది.
ఆహా
హైటెక్ సిటీలోన అయ్య రేలా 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 ఆహా ఓహో ఆహా ఓహో. అబ్బా నువ్వు కూడా హైదరాబాద్లో ఉంటే వెంటనే ఏ ఏ ఆ కుదరలేదా?
ఏమండి? నిజమే, పావాల్సిందే, కుదరలేదా?
ఏం డ్యూటీ నువ్వు చేస్తా నిందే
లే మూసుకునేది తెరుచుకునేది,
హైదరాబాద్లో?
మూసుకునేది తెరుచుకునేది.
మళ్ళీ ఏరే పని లే.
లేదప్పా,
ఇవి వచ్చేటప్పుడు మోస్తావా పోయేటప్పుడు మోస్తావా?
తెరిచేసేది.
ఓరి నీ అబ్బా చూడు. కానీ ఇవి ఏమిటి వచ్చేటప్పుడు
అప్పయ్యా ఇట్లా వాకిలి ఉంటుంది, వచ్చే వాళ్ళకు మూసేసేది, పోయే వాళ్ళకు తెరిచేసేది.
వచ్చే వాళ్ళకు మూస్తే వాళ్ళు లోపలికి దూరేది ఎట్లా?
లే
వాళ్ళు లోపలికి రానించి నువ్వు మూసేసేది.
మూసేసేది.
అనుకుండేది మళ్ళా తెలిసేది పోయిరావమ్మా అని.
నిజమేప్ప.
మంచి డ్యూటీ పాప. ఇంతేనా హైదరాబాద్లో మీ చరిత్ర ఇంకా ఏమన్నా ఉందా పాప?
మరి ఆలకి చదవండి.
సరే.
సన్నాజాజి మల్లెను రాబరా, ఆహా సన్నాజాజి మల్లెను రారా, అరే సాయంకాలం ఇంటికి రా, ఆహా
సాయంకాలం ఇంటికి రా.
అరే నీపై నాకు మనసాయరా, నీతో నాకు ఒక జామురు ముద్దులా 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 మేనమామయ
అయ్యో మామయ్యా,
ముద్దులా మేనమామ బంగారి. ఏమండి
అయ్యో నువ్వు అట్లా పీకులాడుతా అంటే నాకేమో ఏమేమో అయిపోతుంది పో.
పులి నువ్వు
ఏం భయం.
సంతలోన మల్లె పూలు తెస్తానంటివి, సరదాగా సినిమాకు పోదామంటివి. సంతలోన మల్లె పూలు తెస్తానంటివి, సరదాగా సినిమాకు పోదామంటివి, రంగులు గాజులు ఏపిస్తానంటివి, మామాయ్ రాత్రంతా జాతర చూపిస్తానంటివి.
ఏమి ఏమి దొరికినా
ఏ మంచి ఊపు డాన్సులో నిలిపేసింది, ముక్కాల భాగం అయిపోయింది.
నువ్వు చదువుకోమట్టు కొంచెం.
ఏందే
కాదు ఇట్లా ఇట్లా ఈ స్టెప్ నేర్పిస్తావు కదా, ఇట్లా ముక్కాల భాగం అయిపోయింది.
ఆహా
నేర్చుకుంటేసింతేనే
కొంచెం నీకు ఫుల్గా నేర్చేయింది మేము.
ఇంకే ఒకటి కుట్టివే. ఏయ్ తీరండ్రా చేతు.
లే నీ పిల్ల నోటికి నా సరి చేది. అయ్యా
ఏంటి ఏంటి పండ్లు రవ్వే? నువ్వు వచ్చినప్పటి నుంచి చూడు, కానీ నా చెప్తా మళ్ళీ పోతురా. నువ్వు వచ్చినప్పటి నుంచే ఆ పిల్లోళ్ళు ప్యాంట్లు చేయి పెట్టి ఇట్లా తిప్పలాడుకుంటారు.
ఓర మీ పిల్ల నోరులు నా సాడబాయ, మీకేం తునిగిపోతే సంతలో దొరుకుతుంది నా బట్ట, రేపటి చేయి తీరా.
తీరా అంత ఆత్రం మేము ఒకవేళ అడిగితే రాదు.
ఓయమ్మా యాటికిప్పా నేను అట్లా పిల్లలకు మరన్న మాతానా
ఓయమ్మా ఓయమ్మా నా బిలాలి. ఆహా, మనకంతా ఇంత దప్పమండల్లా.
కాదు బాయ్, అట్లా వాళ్ళు పిలిస్తే వస్తామా?
తీర చెయ్య
ఏ ఎవరు ఏ హాత్ నికాల్ రే.
కొట్టేసరా పడ ప్రక్త నీకట్లే.
సీతారపకాయ నికాల్ రే,
ఏమను
తూ హాంచి బయట రే. సరే పాపా, సరే ఇంతకీ మంది ఏ ఊరు పాపా?
ఏమండి మా ఊరా? సరే ఆలకి చదవండి.
ఆహా సరే.
నడకలో కొదమ సింగపు అడుగులున్న మునగాడ, మేనలో పసిడి వెన్నెల చిన్నవాడా, మెరుపులున్న చిన్నవాడా, ఓయ్ నిన్నే రా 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 కౌగిల చేను రా రా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా.
ఆ ఓహో ఆ? నాన్న.
ఆహా చలి.